Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
K R K Sunshine Charitable Trust founder managing director మహమ్మద్ ఖాలిలుల్లా ఆధ్వర్యంలో కామారెడ్డి పట్టణంలోని సుభాష్ రోడ్లో chalivendram ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామారెడ్డి పట్టణ సిఐ చంద్రశేఖర్ రెడ్డి హాజరై చలివేంద్రాన్ని ప్రారంభించారు. చలివేంద్రాన్ని ప్రారంభించిన తరువాత అక్కడికి వచ్చిన వారితో వాటర్ ఇచ్చి తాగించారు. అదే సమయంలో వ్యవసాయ రైతు చల్లని నీరు త్రాగడానికి చేతిలో హెల్మెట్ తీసుకొని వస్తే ఆయనకు స్వీట్ పండ్లు ఇచ్చి నీలాగా అందరూ ఇలాగే ఉండాలని అభినందించారు.
తాగు. ఎట్లా ఉన్నాయి చెప్పాలి. నీళ్ళు ఎట్లున్నాయమ్మా? మంచిగా ఉన్నాయా? తాగి చూడు ఎట్లున్నాయా నువ్వు చూసి చెప్పాలి. మంచిగా ఉన్నాయా మరి? మంచిగా అంటే మళ్ళీ వేరే చెప్తాం. ఆ? బాబు దా ఇట్లా దా బాబు. జరా పెద్ద మనిషి. నువ్వు ఎంతో మందికి స్ఫూర్తి, ఎంతో మందికి విలువనిస్తుంది. ఈ టైంలో నీకు నువ్వు అది ఎక్సెలా ఎక్సెల్ బండి మీద వచ్చి కూడా నువ్వు హెల్మెట్ పెట్టుకున్నావంటే నువ్వు గొప్ప నువ్వు. ఇక మా అందరికీ నువ్వే ఆరోగ్యం. చలో తాగు, మీదికెళ్ళి తాగు, మీదికెళ్ళి తాగు, చల్లాది మెల్లగా తాగు. ఆ. ఏం పేరు నీ పేరు? ఏ ఊరు? పట్టు చేతి పట్టు. ఏ ఊరు?
ఈరోజు కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో chalivendram ఏర్పాటు చేయడం జరిగింది. కామారెడ్డిలోని ఒక ప్రదేశంలో ఈరోజు chalivendram ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీనికి ప్రారంభించడానికి ఇవాళ సిఐ గారు, కామారెడ్డి సిఐ గారు చంద్రశేఖర్ గారు రావడం జరిగింది. ఈ నెలలోనే మార్చి ఆరవ తేదీన కొత్త బస్టాండ్లో chalivendram ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అక్కడ సిఐ అక్కడ ఆర్ఎం మేడం గారు ఓపెన్ చేయడం జరిగింది. దాన్ని ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా జరుగుతున్నది. ఇందులో నీళ్లతో పాటు మజ్జిగ, అంబలి లాంటివి కూడా ప్రజలకు అందజేయడం జరుగుతుంది. ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ చలివేంద్రాలు ఆ, మా ఫాదర్ అయినటువంటి కీర్తిశేషులు మొహమ్మద్ రషీద్ అహ్మద్ గారి పేరు మీదుగా గత పదమూడు సంవ- సంవత్సరాలుగా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కేఆర్కే సన్షైన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో main women empowerment, child protection పైన పనిచేయడం జరుగుతుంది. ఇందులో ఉమెన్ ఎంపవర్మెంట్ కింద స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేసి అందులో మహిళలకు ఆ, వృత్తి విద్యలు, machine tailoring, mehndi designing, computer, spoken English, beautician వంటి కార్యక్రమాలు నేర్ప- నేర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ, అనాథ మరియు నిరుపేద పిల్లలకు కామారెడ్డిలోని బీడీ కాలనీలోని స్లమ్లో ప్రతిరోజు డెబ్బై మంది పిల్లలకు, ఆ, పన్నెండు సంవత్సరాల పిల్లలకు ఆ, అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మాల్ న్యూట్రిషన్, అంటే పోషకాహార లోపం వల్ల వాళ్ళకు జరుగుతున్న ఇబ్బంది వల్ల, వాళ్ళు ఎదుగుదల లేకపోవడం వల్ల వాళ్ళు చదువుల్లో, ఆటల్లో, ప్రతి ఒక్క దాంట్లో వెనుకబడిపోతున్నారు. దీనివల్ల వాళ్ళ ఆ, భవిష్యత్తు అంధకారంలోకి తోయబడుతుంది. అందుకోసమే దీన్ని నివారించడానికి గత ఎనిమిది నెలలుగా ఆ, బీడీ కాలనీలోని స్లమ్లో ప్రతిరోజు డెబ్బై మంది పిల్లలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇంతేకాకుండా చలికాలంలో దుప్పట్ల పంపిణీ మరియు ఎవరైనా నిరుపేద అనాథలు ఉంటే వారికి ఆ, తల్లిదండ్రులను ప- పట్టించుకోకుండా పిల్లలు వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, అలాంటి తల్లిదండ్రులను మేము వాళ్ళు అనారోగ్య అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్లకు తగిన ఆ, చికిత్స అందించడానికి సహాయపడతాము. అంతేకాకుండా ఎవరైనా కొత్తగా వ్యాపారాలు, చిన్నపాటి వ్యాపారాలు ఆ, మొదలు పెట్టుకోవాలని ప్రయత్నిస్తే వాళ్లకు చేయూతగా మేము అండగా నిలుస్తాము. వాళ్ళకు క- కరెక్ట్ కావాల్సిన బిజినెస్ ఏర్పాటు చేసి వాళ్ళ స్వయం ఉపాధిగా స్వయం సం- వాళ్ళు స్వయం స్వయంగా సంపాదించుకునేటట్టు కృషి చేస్తాము. వాళ్ళకి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టించి పూల ఆ, షాప్ కానీ, పండ్ల షాపు, కూరగాయల షాపు, ఇలాంటి చిన్న చిన్న వీటితో వాటికి సాయం చేస్తుంటాము. ఈ chalivendram ఏర్పాటుకు వచ్చిన సిఐ చంద్రశేఖర్ గారికి ప్రత్యేకంగా మా ధన్యవాదాలు.